బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మరి ఇప్పుడు ప్రస్తుతం మరి రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే దంచుతున్నాయి. మరి ఇప్పటికే మరి బంగారం ధరల మీద ఏమైనా ప్రభావం పడుతుందా ఏంటనే సమాచారం కోసం తెలుసుకోవాలనుకుంటున్నారు. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. జెన్యున్గా బంగారం అదే విధంగా వెండి ధరలకు సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా అందజేస్తాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రస్తుతానికి ఏంటంటే బులియన్ మార్కెట్లో అంటే వైజాగ్, హైదరాబాద్, విజయవాడ ఇలాంటి మహానగరాల్లో ఇవాళ బంగారం ధరలు అయితే తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అనేది వెయ్యి నూట నలభై రూపాయలు తగ్గి లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర వెయ్యి యాభై రూపాయలు అయితే దిగి వచ్చింది. మరి దీంతో లక్ష పద్నాలుగు వేల వంద రూపాయలుగా అయితే ఉంది. ఇటీవల ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం ధరలు కాస్త ఊరట కలిగించిందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి రేట్లు అయితే తగ్గడం అనేది జరిగింది. ఇక మరోవైపు వెండి ధర మాత్రం స్థిరంగా ఉన్నాయి. కేజీ అనేది లక్ష డెబ్బై వేల రూపాయలుగా ఉంది. మరి రెండు తెలుగు రాష్ట్రాలు దాదాపు ఇదే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి షాపులు బట్టి అదే జిఎస్టీని బట్టి వ్యత్యాసాలు కలిగి ఉంటే మీరు గమనించాలి.